బాగా చదువుతావు నువ్వు? ఉందా నీకేంటి వైట్ రేషన్ కార్డునా? తెల్ల పడిందా తల్లికి వందనం?
లేదు సార్, రాలేదు సార్, రాలేదు సార్.
ఏంటి కారణం?
అంటే యూనిట్ కరెంట్ యూనిట్లు అవి ఎక్కువ వస్తాయని చెప్పి
ఎక్స్ట్రా ఉన్నది. ఎంత వస్తుంది అండి?
300 పైన అట్లా వస్తుంది సార్. 300 పైన అట్లా వస్తుంది సార్.
300 పోయిందంటే 300 పోయింది, 400 ఉందా, 500 ఉందా, ఎంత వస్తుందా? లేదు,
అంటే బిల్లు అది సుమారుగా ఒక 2000 అట్లా దాటుతుంది సార్.
2000 వస్తుంది అంటే
2000 కరెంట్ బిల్లు వస్తుంది.
నెల నెల. మరి ఇక మీకు ఎలిజిబిలిటీలోకి రారు. వచ్చినప్పుడు తెలుస్తాయి, కానీ నా దగ్గరికి వచ్చినప్పుడు కొన్ని ఉంటే నేను ఫీల్డ్లోకి వచ్చినప్పుడు అనేక సమస్యలు తెలుస్తున్నాయి. సరే, అవి కూడా సరి చేయడానికి మాకు కూడా అవగాహన వస్తుంది కాబట్టి మేము కూడా తిరగటం మంచిదే అనుకుని మేము కూడా తిరుగుతున్నాం.
చాలా బాగా చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అంటే ఏంటి అనిపించేలా చేశారు మీరు. Super.
Okay, thank you very much.
చేయాలి.
పర్వాలా, ఏం పర్వాలా, ఏముంది.
Super 6.
Okay sir, thank you very much. Okay, వచ్చినా ఏముంది మీ ఇప్పుడు కూర్చోబెట్టద్దు, అవసరం అవసరం అలా కాదు. వ్యాపారం ఏంటి ఎంతకంతే ఇది అనేసి మార్చవలసిందే. మోటార్ ఫీల్డ్ అనేది పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. అందరూ కొత్త వెహికల్ కొంటారు, పాత వెహికల్కి రిపేర్ చేయించడం ఏం లేదు. ఏదైనా రిపేర్ వచ్చినా కూడా వాళ్ళు వెళ్ళేది షోరూమ్కే. పర్వాలేదు.
చేస్తున్నాను. అబ్బాయి ఏమో చదువుతున్నాడండి.
ఇంకొక అబ్బాయి లోపలికి అవసరం లేదు, వస్తున్నా మీరు కలిసి ఏమంటే మేము కప్పించుకుంటాం.
రండి సార్.
ఏదైనా మీరు కూడా మీ దగ్గరికి వచ్చే పేషెంట్లు ఏదైనా ఇబ్బందిపరమైన పరిస్థితిలో ఆరోగ్యం గురించి కాదు, మిగతా ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు మీ రెఫరెన్స్ ఇచ్చి పంపించండి.
ఓ షూర్ సార్,
మేము చేయగలిగింది ఏమైనా ఉంటే చేస్తాం.
తప్పకుండా సార్.
అందుకే పెన్షన్ విషయంలో కానీ ఇంటి విషయంలో కానీ మీరు ఏదైనా గవర్నమెంట్ తరఫున వచ్చేది ఏదైనా సరే పంపించండి.
ఓ షూర్,
వెళ్తాం.
తప్పకుండా సార్.
ఓకే.
నీకు డౌట్
అన్నీ నాకైతే వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
అన్నీ వచ్చినాయా? నువ్వు వచ్చే తల్లికి వందనం వచ్చిందా? ఏం చదువుతున్నావు నువ్వు?
10th class.
10th class. బాగా చదువుతావు నువ్వు? ఓకే. అదే అంటే అన్ని ఆనందం.
Karate black belt fighter కూడా.
karate fight కూడా చేద్ది.
అమ్మో, అది జాగ్రత్తగా ఉండాలి.
ఆలోచించారండి.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చిందని ఆనందంతో ఇస్తే పర్వాలేదు.
అనే మొన్న షాప్ తీసేయమంటున్నారని
ఎవరో చెప్తా చూస్తాను, ఏంటో అడుగుతాను.
ఏ అందరూ చెప్పిన ఏం పట్టించుకుంటలేదని.
ఎవరో అంటే అక్కడ కనిపించారు, ఇక్కడ వచ్చారా?
ఫ్లాష్ దగ్గర వచ్చారు.
వెనక కండవాలు కప్పుకోవడానికి వచ్చినట్టు ఉంది వాటిలోకి. మీరు
చేసిన సేవలకి గుర్తింపుగా
మీరు గెలిచిన తర్వాత ఇదే రావడం. రాను.
అది బండి.
వికలాంగుల పింఛను కూడా ఇస్తాం, మామూలు పింఛనే వస్తుంది సార్.
అవును, వికలాంగులు పెట్టిద్దాం ఇప్పుడు వస్తుంది, పెడితే వస్తుంది. కాదు, మీకు షుగర్ ఉండి తీసేసారా కాళ్ళు మామూలుగా?
ఆ షుగర్తోనే
మళ్ళీ ఇప్పుడు కాళ్ళు పెడితే మళ్ళీ అది ఇబ్బంది వస్తుందమ్మో కదా.
అవునండి, కాళ్ళు పెట్టడం కుదరదు అనేసారు, కుదరదు అన్నారు.
కుదరదండి. నువ్వు మీరు కూర్చోబెడతారా బండిలో? తిప్పుకోగలరా? బండి తిప్పగలరా?
తిప్పుతారండి, తిప్పుతారండి.
మరి మోటార్ లాంటిది పైన ఆర్డర్ పెడతా. మామూలుగా మీరు చేత్తో తిప్పుకునేది అయితే ఇచ్చేస్తా, స్పాట్లో ఇచ్చేస్తా. మీరు తిప్పుకోగలరా? ఏమ్మా తోస్తారా?
నేను
తిప్పుకోగలరా?
శక్తి లేదండి, శక్తి లేదు, తిప్పుకొని లేదండి, చెప్పలేదు.
మరి మీ వయసు రీత్యా తిప్పుకుంటే అంటే ఇస్తాను. ఇస్తాను, వాడుకుని చూడండి. నచ్చ తిప్పలేకపోతే తెచ్చిచ్చేయండి.
అలాగే పింఛనే వస్తుందండి.
నేను ఇప్పుడు రాయిస్తాను. పెన్షన్ వస్తుందిలే. సదరన్ రాయించారా?
అదిగో తమ్ముడు జగనన్నకేసి సార్ అన్నీ రాసామండి.
సదరన్ రాయించారా? వస్తుంది. సదరన్ రాస్తే వస్తుంది.
పార్టీలో కూడా యాక్టివ్గా తిరిగాడు ఆయన బాగా.
ఇది చూసుకో, సదరన్
అన్ని అవతల మార్నింగ్
మార్నింగ్లో వచ్చింది. ఏ స్టేజ్లో ఉంది?
ఇంకా ఏమి ప్లేసే ఉందండి, చోటే ఉందండి, ఏం
నన్ను అటు
కట్టిస్తారు మీకు.
ఓకే.
రాసుకో. మీ నెంబర్ చెప్తే చూసి చెప్పేస్తారు. రేపు ఈ స్టేజ్లో ఉంది, అక్టోబర్లో మొదలు పెడతారు, ఇప్పుడు రన్నింగ్లో ఉందనే చూసి మొదలు పెట్టిచ్చేస్తారు.
కొట్టు పెట్టుకున్నాం, ఏమి లేవండి.
ఇప్పుడు నీకు ఇది ఏముంది? రేషన్ ఉందా? కార్డు ఉందా? వస్తుందా? వస్తుందా? పెన్షన్ ఏమన్నా ఉందా మీ ఎవరికైనా?
పెన్షన్ ఆయనకు
ఎవరికి? మీ ఆయన గారికి పెన్షన్ వస్తుందా? ఇల్లు ఉంది.
ఇల్లు లేదండి.
అదే అది ఇప్పుడు ఇల్లు కట్టిస్తానికి ఉంది.
అదే వచ్చింది, వస్తుంది.
అవునండి.
నువ్వు కొట్టు పెట్టుకున్నావు, నువ్వు అమ్ముకుంటున్నావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డావు. అవును, దీని మీద ముద్రా లోన్ ఇస్తారు కదా, పెట్టుకో. ముద్రా లోన్ పెట్టుకో, 50,000 వరకు ఇస్తారు కదా. ఇగో రాసుకో, ముద్రా లోన్ ఎంతో కొంత 50,000 లోపు అంటే ఈజీగా ఇస్తారు దీన్ని. షాప్ పెట్టుకో. మీద పడిందా? మిగతాయి కూడా పడతాయి. ఒక బండ పడితే ఇబ్బంది ఏమి లేదు. ఏంటి ఎక్కడైనా చూపించారా? ఏమన్నారు?
మందులు ఉన్నాయి, తెలిసే ఉన్నాయని ప్రైవేట్గా చూపించుకుంటున్నారు. అందుకని ఒకసారి మీద కన్సల్ట్ అవుతానంటే అన్నయ్య గారు వస్తున్నారు.
అవును, మీరేమన్నా మీకు హాస్పిటల్లో మందులు కాకుండా వేరే దానికి ఖర్చు అయితే సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తారు. మందులు కొన్ని మందులు ఉచితంగా దొరుకుతాయి, కొన్ని ఏదన్నా ఉన్నప్పుడు చేసి పెడతారు. మీకు
వెళ్ళాను.
ఏలూరేనా?
కాదు, విజయనగరం వెళ్తే వచ్చింది సార్తో ఒకటి. ప్రసాద్ గారు, ప్రసాద్ గారు రాలేదా?
వచ్చాడు వచ్చాడు.
ప్రసాద్ గారు రండి.
మూడేగా ఉన్నా, మీరు 4 కొడితే ఇంకోటి
ఇంకోటి మేము నలుగురు ఉన్నాం. ఎప్పుడైనా ఏం చేసా నాలుగు చేయాలి.
రండి.
భవాని గోల్డ్ గోల్డ్ ఆ కంట్రీ చాలా బాగుంటుంది.
బాగుంటుంది నీకు.
రీసెంట్గా
స్పోర్ట్స్ కోటాలో జాబ్ కూడా వస్తుంది నీకు, సూపర్ లక్కీ.
స్కాలర్షిప్ కూడా ఎమ్మెల్యే గారు రికమెండ్ చేస్తారు స్కాలర్షిప్.
మళ్ళీ కొడుతుంది రెండు ఉందా?
నెక్స్ట్ ఏషియన్ గేమ్స్ కూడా సెలెక్ట్ అయి ఉంది ఆల్రెడీ. ఇప్పుడు కామన్వెల్త్ కూడా సెలెక్ట్ అవ్వమని అన్నయ్య గారితో రికమెండ్ చేస్తాం.
అదే అంటున్నా, మీ ఎప్పుడు ఇవన్నీ మీరు సెలెక్ట్ అవ్వలేకపోయారు.
మన పిల్లలు అవుతున్నారు కదా.
గ్యాస్ డబ్బులు పడలేదు సార్.
ఫస్ట్ ఇది పడిందా? మీరు లింక్ చేయించారా?
చేయించామండి,
ఏది
వికేఎస్ చేయించమ్మా బ్యాంక్.
వీకేఎస్ కాదు, ఎన్పిసిఐ ఒకటి లింక్ చేయించాలి. చేయించారా లేదనేది ఒకసారి వెరిఫై చేసుకుంటా. అది చేస్తేనే పడతాయి. దానికి లింక్ అప్ చేశారా లేదా చూడు. మరి ఇది పడలేదంటే కొంతమంది వీళ్ళకి తెలియదు కదా అవగాహన. చేశారా లేదా
పడలేదు అసలు. ఏమంటే దేనికి పడలేదు.
తెలియదు. మీరు వాళ్ళకి గైడెన్స్ ఇస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మీరు బ్యాంక్కి వెళ్ళి వెరిఫై చేసుకుంటామా ఒకసారి. అది అది ఉన్నా పడకోకుండా ఉంటుంది, కానీ లింక్ అయిందా లేదనేది ఒకసారి వాళ్ళు
ఎన్పిసిఎల్ లింక్ చేయించేసుకుంటే అయిపోద్ది.
మరి ఏమన్నా స్థలం ఏమైనా వచ్చిందా? ఇంటి స్థలం వచ్చిందా? ఇల్లు కట్టారా లేదా? ఏ పరిస్థితిలో ఉంది చూసుకున్నారా? మరి ఇంట్లోనే కూర్చుంటే అలాగా దొరుకుతాయి అన్నీ. మరి నేను వచ్చి అన్నీ అడిగితే మీరు చెప్పేయాలి కదా. మీకు ఇది పటాకటాక ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి.
చెప్పాలి.
బాగానే ఉందా ప్రభుత్వ పరిపాలన? హ్యాపీనా?
బాగుందండి, ఏం పర్వాలేదు, బాగుంది.
మీకు అడిగే హక్కు ఉంది కాబట్టి మేము కూడా స్వతంత్రంగా ఇదివరకు మీరు మాట్లాడేవారు కాదు, వాళ్ళు వచ్చినా ఎందుకు లేని ఊరుకునేవాళ్ళు. ఇప్పుడు ఓకేనా? హ్యాపీ.
సార్ నా పెన్షన్ లేదు.
నువ్వే ఉన్నావా?
రేణుకా గారు, వీణా గారు, రామకృష్ణ హాస్పిటల్
చేసావు నువ్వు. మరి ఎప్పుడు రాలేదుగా నువ్వు, ఇక్కడికి వస్తే చెప్తున్నావు నువ్వు.
రావచ్చు, స్వాతంత్రం ఉందిగా.
సరే, నీ డెలివరీకి మా పిల్లలు మంచిగా ఉద్యోగం చేసుకుంటున్నారు. ఓకే, నీకు కూడా వందనం.
చూడమ్మా, ట్యాక్స్ పడతలేదంట పాప.
పన్ను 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 కూడా.
పన్ను ఒకటి ఏంటి, దానికి కారణం ఏంటి అనేది డెత్ సర్టిఫికెట్ అప్లోడ్ చేశారంట.
డెత్ సర్టిఫికేట్ కావాలంట వాళ్ళ అమ్మగారిది. ఆ రెండు చేసి పెట్టి ఎమ్మెల్యే ఆఫీస్
ఏంటనేది అసలు అగో నువ్వు ఎక్కడికి తిరగద్దు. రేపు వెళ్ళి ఆవిడ కలువు, ఆవిడ ఏమైనా ఇబ్బంది ఉంటే మాకు చెప్పుద్ది, నీకు ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. తెలిసిందా? మళ్ళీ ఇగో నీకు ఫోన్ రావద్దు, నీకు ఫోన్ చేస్తారు.
పని అవ్వదు అప్పుడు ఎమ్మెల్యే ఆఫీసురా.
నువ్వు నా దగ్గరికి వస్తే ఇంకా నేను సమస్య తీర్చిన, నేను నీ దగ్గరికి వచ్చిన సమస్య ఏదైనా నేనే తీర్చి మీకు అప్పచెప్తా.
ఎలాగని?
అప్పుడు మీరు ఊర్లో లేరు.
మీకు పెన్షన్ లేదా? ఏ
తీసేసారు. పాప అవుట్ ఆఫ్ ట్యాప్ అండి ఆవిడ.
జాబ్ ఉందండి.
నేను హార్ట్ పేషెంట్ని, అందుకనే తీస్తారు.
గత ప్రభుత్వంలోనే తీస్తారు.
అయినా ఆమె నా కూతురు కాదండి, మా అక్క కూతురు.
మరి మీ
కార్డులో ఉన్నారుగా.
నా కార్డులో ఉంది. అప్పుడు సింగిల్గా కార్డు ఇవ్వను అన్నారండి.
ఏమ్మా
సింగిల్గా కార్డు ఇవ్వను అన్నారు అప్పుడు.
ఇప్పుడు ఇస్తారు సింగిల్గా కార్డు. ఇప్పుడు పెట్టుకుందరు, ఆప్షన్ ఉంది. ఇప్పుడు ముందు సింగిల్ కార్డు పెట్టుకోవచ్చు, ఇస్తున్నారు ఆప్షన్లు. అంటే తీయలేదు, తీస్తారు. ఆధార్ కార్డు తీసుకుని, అంటే పట్టా ఎవరి దగ్గర పెట్టేశాడు, చచ్చిపోయాడు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు.
పట్టాను ఆధార్ కార్డు తీసుకుని రేపు ఉదయం రండి ఆఫీస్కి, 11ంటికి రండి, ఎమ్మెల్యే గారి ఆఫీస్కి.
ఈవిడ పట్టా ఈవిడికి ఇప్పించేయచ్చు, ఈవిడ పేరునే ఉంటుంది కాబట్టి తీసుకుని హౌసింగ్ కట్టేసి అప్పు చెప్పేస్తారు.
పట్టాను ఆధార్ కార్డు తీసుకుని రేపు 11ంటికి ఆఫీస్కి రండి.
పాత్ర కాదులేండి, పట్టా లేదు ఆవిడకి.
రేపు కాదులే
లేకపోయినా ఆధార్ కార్డు
మీరు ఆధార్ కార్డు తీసుకోవచ్చు.
సార్ పట్టా ఉంది,
ఉందంటే అండి, అదే అడుగుతా, అందుకే అడుగుతున్నా.
మా పట్టా ఉంది, అతను అమ్మేశాడు.
లేదు సార్, ఉంది సార్.
ఎలక్షన్ టైంలో అమ్మేశాడమ్మా, నాకు తెలుసమ్మా, నేను తెలుసుకో.
కాదు, అమ్మేసిన వీళ్ళ దగ్గర ఒరిజినల్ ఉంటే చెల్లదు కదా.
ఇంట్లో ఉందంట,
అవునండి, నేను
ఇంకా ఎవరికి అమ్ముతాడు? వీళ్ళ దగ్గర పేరు మారదు కదా.
దానికి అడగండి, నెంబర్ ఉంటుంది కదా సార్, నెంబర్ ఉంటుందిగా.
అమ్ముకున్నా చెల్లదు, ఆ పట్టా అమ్ముకుంటే చెల్లదు. పెన్షన్ వస్తుందా మీకు? వస్తుందా? రేషన్ వస్తుందా? రేషన్ వస్తుంది. గ్యాస్ వస్తుందా? అన్నీ వస్తున్నాయా? సుఖంగా ఉన్నారా? ఆరోగ్యం బాగోలేదులే, ప్రభుత్వం నుంచి అన్నీ అందుతున్నాయి. అన్ని మాదయ్య కదా, అల్లాదయ్య. ఏమ్మా
జరసామి.
బ్రహ్మాండంగా ఉండోడు. ప్రాబ్లం వచ్చింది మొత్తం ఇదంతా షుగర్ లేదండి, పింఛని
ఏంటి షుగర్ ఉందా అంటే? పెన్షన్ ఎంత? నీ వయసు ఎంత?
54
50. ఇది నువ్వు హ్యాండిక్యాప్డ్ పెట్టావా? నువ్వు సదరన్ సర్టిఫికేట్ వచ్చిందా?
పెట్టా రాలేదండి, ఇంకా పెట్టాము. ఇంకా
ఎప్పుడు నీకు స్లాట్ ఇవ్వలేదా? ఏ రోజు అనేది? ఏ
హాస్పిటల్లో సర్టిఫికేట్ తెచ్చుకోమని
అదే తెచ్చుకోమన్నా, దానికి అప్లై చేయలేదా అంటున్నా.
చేయలేదు.
మరి శుక్రవారం అప్లై చేయాలి, రాసుకో, అప్లై చేయించాలి.
50,000 మీ అకౌంట్లో పడతాయి, మీకు ఏం ఇబ్బంది లేదు. 50,000 మీ
ఇప్పుడు మాకు బలవంతంగా ఇచ్చారు ఆ పట్టాలు కూడా, మేము వద్దని చెప్పాము.
దౌర్జన్యంగా, బలవంతం కాదు, బలవంతం కాదు అది, దౌర్జన్యం చేసి ఇచ్చారు మీకు.
వద్దన్నామండి మేము, మాకు ఏమన్నారంటే ఒక మాటనండి, మేము ఏమన్నారంటే నీ పట్టా తీసుకోకపోతే ఈ స్థలం కూడా రాదు మరి మేము 50,000 కట్టింది మనం కష్టపడి రెక్కలతో కట్టాము కదండి, అందుగురించి మళ్ళీ ఇది కూడా ఏదైనా ఆడపిల్లలు ఉండారు, ఏ ఆడపిల్ల కన్నా పనిచేస్తుంది కదా అని చెప్పి ఆశ మీద కట్టాను.
అన్నారు. ఆశ మీద కాదు, మాయ చేశాడు మిమ్మల్ని, మీరు అందులో పడిపోయారు.
అది కూడా వద్దంటే వద్దంటే మరి బాగోదు
అంటే మీకు ఒకటి చెప్తాను చూడు, అది వద్దంటానికి లేదు. ఎందుకనంటే మీకు 50,000 ఏదైతే కట్టారో మీకు కట్టి అప్ చెప్పేస్తే ఆ స్కీమ్ కంటిన్యూ అయిపోయేది. ఇప్పుడు టిడ్కో ఇల్లు అనే స్కీమ్ రద్దు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మీకు ఇచ్చింది కూడా స్కీమ్, ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ కోఆర్డినేషన్తో ఇస్తారు. కాబట్టి మీకు ఏదైతే ఇచ్చారో అక్కడ 2,30,000 రూపాయలు ఇప్పుడు శాంక్షన్ అవుతుంది మీకు. మీకు ఏది ఎక్కడైతే పట్టా ఇచ్చారో 2,30,000 మీరు కట్టుకున్నా సరే తపతపాలుగా వాళ్ళు కట్టైనా ఇస్తారు. మీకు బేస్మెంట్ కాడ నుంచి మీకు డబ్బులు పడతాయి. ఇప్పుడు మొదలులో ఉందా అక్టోబర్లో మొదలు పెట్టారనేది మీరు వెరిఫై చేయించుకోండి. మీ 50,000 గురించి మీ అకౌంట్లో పడిపోతే చక్కగా అవి పడినప్పుడు మీకు చక్కగా లాటరీ వచ్చింది 50,000 అనుకోకుండా వచ్చింది అనుకోండి, ఈ లోపు ఇల్లు తీసుకోండి. మళ్ళీ ఇది వద్దు అది మార్చమని అసలు మీరు ఎవరి దగ్గరికి వెళ్ళదు, ఏమి ఆడ జరిగే పని కాదు అది. మీరు ఇప్పుడు ఈ ఇల్లు కూడా మళ్ళీ సంవత్సరంన్నర ఉంటుంది ఈ స్కీము. మీరు మళ్ళీ ఇది వద్దు అనుకుంటే మళ్ళీ ఇంకోటి రావటం అంటే జరిగేది కాదు. ఇది కట్టించుకోండి శుభ్రంగా, ఉంచుకోవటం అంటే కట్టించేసుకోండి.
ఉంచుకోమంటారు,
9,000 మంది ఇల్లు కడతారు, అన్ని సదుపాయాలు వస్తాయి. ఇప్పుడు రాపోయినా 2-3 సంవత్సరాల్లో మొత్తం అక్కడ సదుపాయాలు వస్తాయి మీకు. ఆ ఇంటికి మీరు ఇక్కడ ఉన్న ఆ ఇంటికి 5,000 అద్దె వస్తుంది. అద్దె అంతా హ్యాపీ.
మీరు మళ్ళీ ఒకసారి వెళ్ళాలని మీకు
అవన్నీ తర్వాత చూద్దాం. ఇప్పుడు మేము మాట ఇచ్చాము, మాట ప్రకారం మీకు అందుబాటులో ఉంటున్నాం. ఏదైనా ఇప్పుడు ప్రోగ్రామ్ పెట్టినా పెట్టకపోయినా ఏదైనా పని ఉందంటే వస్తున్నాం. 100% మీ అందరూ అప్పుడప్పుడు తిరిగితే కూడా మాకు కూడా తెలుస్తుంది కాబట్టి. ఓకే.
మా అబ్బాయి సార్ చిన్నోడు.
ఏం చేస్తా?
ఎంబీఏ
ఇవ్వండి.
నీకేమొస్తాయి ఇందులో?
ఏం రావు సార్.
ఏం లేవా? రేషన్ కార్డు ఉందా అసలు నీకు? ఉంది. గ్యాస్ లేదు రాదా? గ్యాస్ వస్తుంది అంతే. ఎక్కడ?
వైసీపీ ఉన్నప్పుడు వచ్చింది.
అవును పర్ని కట్టించుకోండి. 2,30,000. ఎందుకు మీ ఆధార్ కార్డు చెప్తారు మనకి, రావాల్సిన పనేం లేదు. వాళ్ళ పట్టాల దగ్గర ఉంటే సరే సరే, లేకపోతే ఆధార్ కార్డు చూపించండి, మీరు వెరిఫై చేసి చెప్పేస్తే సరిపోతుంది. వాళ్ళు మీ దగ్గర మీరుంటే చెప్పేస్తారు మీకు. మీ దగ్గర పట్టా ఇచ్చారా? మీ దగ్గర ఉందా? వాట్సాప్ తీసి పెట్టండి. నాగరాజు గారు, సాయి గారు ఇదిగోండి పెట్టారంటే, ఏ గారు ఇచ్చారంట, దీంట్లో మళ్ళీ చేయించారంట.
డీసీడింగ్
సచివాలయంలో ఇచ్చారండి.
300 యూనిట్ కంటే తక్కువ ఉన్నాయని ఇచ్చారు.
ఇచ్చారు.
ఒకసారి నేను వెరిఫై చేస్తాను.
సెకండ్ లిస్ట్ లో కూడా రాలేదా? అండర్ ప్రాసెస్ ఉందా? అండర్ ప్రాసెస్
మా వదినకి రేషన్ కార్డు ఇవ్వలేదండి.
కొత్తగా పెట్టారా చెప్తున్నారా? ప్రశ్నించగలుగుతున్నారు, మీకు సమాధానం చెప్తున్నాం. శుభ్రంగా మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు లేదని కనుక్కోండి. పోతుంది నీకు మార్చి లోపు ఇల్లు కట్టి అప్పు చెప్తారు. నువ్వు వెళ్ళొచ్చు. ఏమ్మా మీకు
బాబు కాలు
పాలు
అలా కాదు, ఒక రోజు మీరు ఏదో ఒక గంట పెట్టుకుని వీళ్ళు ఇల్లు ఏ పొజిషన్లో రోజు ఎందుకు మీతో దండలు వేయించుకోవడానికి రాలా, మరి మీ సమస్యల మీద వస్తే మీరు దండలు వేస్తున్నారంటే శుభ్రంగా ఆనందంగానే ఉన్నారనుకుంటున్నాను.
అన్న రోజు వస్తున్నాను. నమస్తే సార్.
ఓకే, ఏదో ఒకటి తింటాను మీ దగ్గర.
రండి
హలో
చెప్పండి, ఏమన్నా ఎలా ఉంది మీ ఒపీనియన్ చెప్పండి, మీ ఎలా ఉంది అనేది. టిడ్కో ఇల్లు మీరు వచ్చినట్టున్నారుగా, అదే మీకు ఇంటి దగ్గరకు వచ్చారు ఆఫీస్ దగ్గర కానీ మీరు టిడ్కో ఇల్లు ఉందా మామూలు దాంట్లో ఉందా? మీ ఇల్లు ఏది మీ ఆ పట్టా ఉందా? కాదు, దాని మీద కింద టిడ్కో అని రాసిందో టిడ్కోలో ఉన్నట్టు ఉందా? అలాగా ఏది అట్ట మీద మీకు దీపావళి వెళ్ళేసరికి కట్టించేస్తారు. అట్ట మీద టిడ్కో అని ఉంటే టిడ్కోలో ఉన్నట్టు, అది లేదంటే వేరే చోటన ఇచ్చినట్టు, అదన్నా 2,30,000 కట్టేస్తారు. అది ఒకసారి చూసుకోండి టిడ్కోలో ఉందా.
సబ్సిడీ కాకుండా మన మంత్రి గారు కూడా ఇస్తున్నారంట కదా, చంద్రబాబు నాయుడు గారు పర్సనల్ లోన్ ఇస్తున్నారంట కదన్నా.
దేనికి దేనికి లోన్ ఏం లేదమ్మా, 70,000 రూపాయలు, 70,000 ఇది ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫ్రీ, పూర్తిగా ఫ్రీ 200 యూనిట్ల వరకు.
ఏం లేదమ్మా.
అన్న
మీకు మన అందరి లాంటి వాళ్ళకి 70,000 రూపాయలు సబ్సిడీ, మిగతా వాళ్ళు ఎవరికైనా సరే 70,000 ఇస్తారు.
ఇంకోటి కూడా ఏదో ఉందంట కదన్నా, చంద్రబాబు నాయుడు గారు ఏదో అని మా అబ్బాయి చెప్పాడు, నాకు తెలీదు.
ఏంటి ఏంటి పలానా ఏం లేదు, నన్ను అడగమంటే చెప్తాను, నాకు తెలియదు.
పూర్తిగా అడిగి
మీరు ఇంకా మిగతా ఏమన్నా శుభ్రంగా మీరు మాట్లాడుకుంటున్నారు,
ఇక్కడ రెండు షాపులు ఇది అయిపోయినాయి అన్నారు రచ్చలాగా ఇక్కడ
రచ్చలాగా ఉన్నదని చెప్పారు, నేను దాని మీద యాక్షన్ తీసుకుంటా.
కొంచెం
2 షాపులు కూడా 10ంటికి కట్టేస్తారు, మళ్ళీ తెరవరు పొద్దున్న వరకు. అది నేను చూస్తాను, అది మాట్లాడతాను, అది దానివల్ల ఇంకా
అంతే అన్న. ఇంకా
సరే. ఆ రోజున వచ్చాను మీ ఇంటికి వచ్చినప్పుడు, వస్తే మంచినీళ్ళు ఇచ్చేటట్టు ఉండాలన్నా సరే, మీరు అందరూ మంచినీళ్ళు జీడిపప్పు కూడా పెట్టారు. సరే, మీకు ఏదున్నా సరే నిర్భయంగా, ఇప్పుడు అయ్యేది ఉంటుంది అవ్వంది ఉంటుంది, మీరు వచ్చి మాట్లాడితే తెలుస్తుంది. లేదు అంటే ఇక్కడ వాళ్ళని అడగండి, లేదంటే మీరు రాలేని వాళ్ళు అయితే నా నెంబర్ ఎక్కడన్నా సరే మీకు చెప్తారు, ఎమ్మెల్యే నెంబర్ అడిగితే మీరు ఫోన్ చేసినా పర్వాలా. నేను ఒకవేళ ఎలాంటి పాదయాత్రలు ఉంటే అయిన తర్వాతనే మీకు ఫోన్ చేస్తా.
సరే అన్న.
సరే, మీకు ఇటువంటి ఎమ్మెల్యే దొరకడు. నేను నిజంగా నేను చెప్తున్నా, అనవసరంగా కాదు,
నిజమన్నా, మాకు చంటన్న దొరకరు, మా చంటన్న అంటే నాదే బుజ్జి
భుజాన్య
మీరు అనవసరంగా నాకు 65,000 మెజార్టీ ఇచ్చి నన్ను ఇలా చేశారు.
బుజ్జి అన్నయ్య. నెక్స్ట్ టైం ఇంకా ఇస్తామన్నా, ఉన్నది కూడా ఇచ్చేస్తాం.
మాట పడినోడికి చేయాలంటే కష్టం. 100% మీరు అందరూ కూడా ప్రభుత్వ పరంగా వచ్చే ప్రతి కార్యక్రమం ఉన్నా మీరు ఉపయోగించుకోండి. మీకు తెలియకపోతే వచ్చి అడగండి. ఎప్పుడు కూడా నేనున్నా లేకపోయినా ఆఫీస్లో 10 మంది ఉంటారు, మీకు అంతా కూడా గైడెన్స్ ఇస్తారు, ఉన్నది ఉపయోగించుకోండి. ఆరోగ్యపరంగా అసలు ఏ ఇబ్బంది లేదు, ఏదున్నా సరే ఆరోగ్యశ్రీలో వర్తించే చేస్తారు, లేదంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తారు. ఇప్పటికి 2,40,00,000 ఇచ్చాం ఒక్క సంవత్సరంలో, అంటే 5 సంవత్సరాల మీద 12 కోట్ల రూపాయలు మెడికల్ రూపేణా ఏలూరు నియోజకవర్గం సరిపోతుంది. మీరందరూ కూడా ఒకటైతే చెప్తా, మీరు బాధపడినట్టే ఎలక్షన్లో డబ్బులు కాసించకండి. ప్రభుత్వం 35,000 రూపాయలు మీకు ఇస్తుందంటే Okay, thank you. మిమ్మల్ని అందరినీ మార్చుదామని నేను చెప్తున్నా. అంటే ఇటువంటి పథకాలు మీరు ఉపయోగించుకోండి, కానీ ఏదో తాత్కాలిక ఆనందం కోసం అనేది కాదు. ప్రభుత్వ పరంగా వచ్చేదానికి చక్కగా మీరు అన్నీ ఉపయోగించుకోండి. అంటే ఇప్పుడు 100 మందిలో ఉంటే 10 మందికి రాకపోవచ్చు, 90 మందికి న్యాయం జరుగుతుందా లేదా అనేది చూసుకోవాలి. ప్రజలందరూ సుఖంగా ఉన్నారని మీరు చూస్తున్నారు కదా, హ్యాపీనా? రోజు పేపర్ చూస్తారు, టీవీ చూస్తారు, ప్రశాంతంగా ఉంది, ఏ గొడవలు లేవు, అందరికి ఏదన్నా అయితే వెళ్తున్నారు, మాట్లాడుకుంటున్నారు, చేయించుకుంటున్నారు, ఇచ్చేస్తారు.
లైట్లు ఈ మొత్తం లైట్లు
ఇప్పుడు ఓ పని చేయి, ఈ కొమ్మలు కొట్టించి ఈ బిల్డింగ్ పైన సీసీ కెమెరా పెట్టించండి. సీసీ కెమెరా ఏ బిల్డింగ్ పైన ఉంటే ఎవరో తీరు, ఈ చుట్టూతా కనిపిస్తుంది. సోలార్ది నేను అంటారు, అప్పుడు ఎవరు పగలు కొట్టారో ఏంటో తెలిసిపోద్ది. బిల్డింగ్ వాళ్ళకి వేయించండి. మీరు ఈ కొమ్మలు కొట్టించుకోండి, కొట్టించుకుని సోలార్ వేయిస్తాను నేను చెప్తాను, నేను పురమాయిస్తాను, మీరు సోలార్ పెట్టించుకోండి. అక్కడ మీకు ఇంకో కిల్లీ షాప్ ఎక్కడ? మీ అబ్బాయి ఏజ్ రిజర్వేషన్ ఉంటుంది, మీ అబ్బాయి ఎక్స్పీరియన్స్ రిజర్వేషన్ ఉంటుంది. మీకు ఫోన్ కాల్ వచ్చి రమ్మంటే ఉద్యోగం వచ్చేసినట్టే. అంటే 122 పోస్టులు ఉన్నాయి, 5,000 మంది పెట్టారు. మెరిట్ ప్రకారమే జరుగుద్ది, మెరిట్ ప్రకారమే. ఎవ్వరు రికమెండేషన్, చంద్రబాబు నాయుడు గారు కూడా రికమెండేషన్ చేయాలి, సరేనా? పర్వాలేదులేండి, ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి బూట్లతో మరి ఎందుకు?
చెప్పామన్నా మీకు మనకి ఇదొకటి అదొకటి చెప్పాము, ఏదో ఒకటి చేసి పెట్టండి అన్న, చాలా ప్రాబ్లం అవుతుంది. అది అన్నయ్య టైంలో వేయించామండి, అది వేసారు.
అన్నయ్య గారు ఉన్నప్పుడు వేశారు,
ఇది ఒకటి వేయించారు పెద్దబాబు గారు, అది
పాదయాత్రకు వచ్చినప్పుడు చెప్తే చేద్దాం అన్నారు.
అవును, దాన్ని చుట్టూతా రౌండ్ పెట్టి అది స్లాబ్ వేస్తానికి కింద ఉపయోగం ఉంటుంది.
మీరు ఇచ్చే పింఛని అద్దెకు సరిపోతుంది.
మొన్న వచ్చి చెప్తారు కదా.
మేము ఫస్ట్ తమకు పునాది వేసింది మేమే కదా సార్.
అలాగే
ఫోటోలు
అయిపోతే పోయి రేకులు వేయించారు. ఇప్పుడు ఈ వచ్చినాయి కదా ఫైబర్, ఏమన్నా కమ్మిలు అయిపోతే మార్పిచ్చి కొత్త రేకులు వేయిస్తాను. మీరు కూడా దీనికి ఆ ఎదురుగా షాప్ వాళ్ళు మీరు కూడా చెప్పండి, కంప్లైంట్ వేరేగా కాదు.
మీరు రెండింటికి ఎవరిని పంపించినా మీరు చూడండి.
కాదు, ఆడపిల్లలు ఎందుకు చేస్తారు?
ఈవిడ అమ్మదన్న, మన కెమెరాలో పడద్దని ఈవిడ అమ్మదు.
సరే, ఇప్పుడు దానికి పెడదాం. పర్వాలా, అది పెద్ద ఫోకస్ చేద్దాం. అది పెద్ద ఫోకస్ చేస్తే ఇక్కడ సరిపోద్ది, అక్కడ వేద్దాం 2 కోట్లకి అంత సరిపోతుందో. మీకు ఈ దౌర్జన్యంగా ఇచ్చేసిన దాంట్లో ఉంటుంది, మీకు వెరిఫై చేసి చెప్తారు. ఇక నాగరాజు లేదా కమలుద్దీన్ ఇది నోట్ చేసుకుని ఫోన్ చేసుకుని, అవసరం నువ్వు ఎక్కడ తిరగని అవసరం, నీ ఫోన్ నెంబర్ ఇవ్వు, ఇది రాసుకుని ఆధార్ కార్డ్ నెంబర్ రాసుకుని
ఫోన్ చేస్తాను.
మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఇది రాసుకుని పట్టా కూడా ఇప్పుడు చేతికి ఇవ్వలేదు, దానికి వివరం ఫోన్ చేసి మీకు ఫోన్ చేసి చెప్తారులమ్మా. ఏంటి మీరు అంతా ఇక్కడ నుంచి ఉన్నారేంటి?
బాబాయ్ బాగా
కాలంలో దిగి చేస్తాడు.
శుభ్రంగా తుడుతున్నారా? ప్రజలందరితో మీతో ముడిపడి ఉంది. మీకు ఏదైనా సమస్య వస్తే మేము తీరుతాం, మీరు ఇచ్చేసుకోండి. ఆరోగ్యంగా ఉండాలంటే మీరు శుభ్రత చేయాలి. మీకు కష్టతర ఏదైనా ఉందనంటే మా నోటీసులో పెడితే సరి చేస్తాం, సరేనా? అందరూ
బాబాయ్
యూనిఫామ్లు ఇచ్చారా అందరికీ? కోట్లు ఇచ్చారా? ఇచ్చారా?
తీసుకో.
ఏది?
బాబాయ్ ఒక్కడే
మూడో దాంట్లో జరిగే దాంట్లో ఇది
ఇలా మేస్త్రి నన్ను బాగా చేపిస్తారు అసలు మామూలుగా పరుకోటిలా చేపిస్తారు స్వామి.
స్వామి మేస్త్రి
ఈయన
సందేస్తాడమ్మా.
కదా స్పెషల్ గిఫ్ట్ నీకు, ఓకేనా?
అసలు 12 వరకు 12.
శుభ్రంగా నువ్వు కష్టపడినందుకు, నువ్వు బాగా చేస్తున్నందుకు, నువ్వు చేసినప్పుడల్లా ఇస్తా. శుభ్రంగా నువ్వు అందరితో నువ్వు కష్టపడి చెయ్యి, వాళ్ళు చేయగలిగింది లేడీస్తో చేయించు వాళ్ళందరూ. నేను ఎవరిని అడగలా, నేను అది చూసి ఇచ్చేసాను నీకు, ఎవరిని అడగలా నేను.
ఏయ్, నువ్వు అక్కడుండు. వెంకనా అక్కడే ఉండు.
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం.
వెంకన్నా
అన్నా చేతులు పెట్టకన్నా అన్నా.
ఎవరికి పెట్టలే చూసావా, నీకు పెట్టాను.
పెద్దబాబు వెంకనే పెట్టానా?
వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
హ్యాపీ ఫీల్ ఎవరు కుళ్ళిపోతారు. మళ్ళీ వెంకన్న పుల్ల కూడా ఫ్రీ.
తొలి అడుగు సుపరిపాలన భాగంగా మరి 44వ డివిజన్ తిరగడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి డివిజన్లో కూడా తిరుగుతున్నప్పుడు కొంత కొంత అవగాహన లేక వాళ్ళు సమస్యలు తెలుసుకోలేకపోతున్నారు. వాళ్ళు వెళ్తాం కానీ కార్డులకి లింకప్ చేయించుకోవాలని కానీ వాళ్ళ హౌసింగ్ది వెరిఫై చేయించుకోవాలి కానీ వాళ్ళకి అవగాహన ఉండట్లేదు. వాళ్ళకి అందరికీ కూడా మేము తిరగడం కూడా మంచిదే అవుద్ది. ఎందుకంటే వాళ్ళకి అవగాహన లేని వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పిస్తూ వాళ్ళకి ఏదైతే ఉన్నాయో ఇంటి పన్ను దాకా అమ్మాయి అడుగుతుంది, ఇంటి పన్నుకి సంబంధించి కానీ డెత్ సర్టిఫికేట్ కానీ 4 సార్లు తిరిగానే వాళ్ళు తిరగని అవసరంలో ఒక్కసారి వచ్చి వాళ్ళు ఏదైతే అప్లికేషన్ పెట్టారో ఆ అప్లికేషన్ నెంబర్ ఇస్తే ఇమీడియట్గా వాళ్ళ ఇంటి దగ్గరికే ఆ డెత్ సర్టిఫికేట్ వస్తుంది. వాళ్ళకి చెప్పాం. అలాగే 4 రోజులుగా ఏదైతే మేము అన్నీ కూడా 8 డివిజన్లు వాళ్ళకి తిరిగాం. 8 డివిజన్లో కూడా ఏదైతే తొలి అడుగు కార్యక్రమం నిర్వహించి అందులో సమస్యలు ఏదైతే మేము ప్రభుత్వ పరంగా చేయగలిగిన సమస్యలన్నీ కూడా ఇమీడియట్గా ఈ రోజున బడేటి బుజ్జి గారి జన్మదినోత్సవం సందర్భంగా అన్నీ కూడా వాళ్ళందరికీ కూడా పట్టాలతో పాటు ఏ అయితే సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తీర్చడం జరిగింది. అలాగే ఏదైతే ఆ కొన్ని డివిజన్లో రోడ్లకి సంబంధించి కానీ డ్రైన్లకు కానీ చెప్పారు, కానీ అక్కడ రోడ్లు సమస్య కాదు, డ్రైన్లో వాటర్ సమస్య అవన్నీ కూడా వాళ్ళు రెక్టిఫై చేయడానికి అక్కడ కూడా యుద్ధపాతి పనులు మొదలు పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా ఏదైతే 1 2 టౌన్కి వచ్చేసరికి వాటర్ సమస్య చెప్పారు. ఇవాళ వాటర్ ఏదైతే అందరికీ కూడా స్టాప్ చేసి ఏదైతే వాళ్ళకి మురుగు కలుస్తుందని చెప్పారో అది కూడా రెక్టిఫై చేసి తంగెళ్లమూడి ఏరియాలో కూడా ఎక్కడా కూడా మురుగు కలవకోకుండా ఉంచే బాధ్యతను కూడా వెంటనే మున్సిపల్ అధికారి మేయర్ గారు అన్ని చర్యలు తీసుకుని అవన్నీ కూడా చేయించడం జరిగింది. ఎక్కడైనా సరే అంటే చిన్న చిన్న సమస్యలు ఏంటంటే రోడ్లు ఇమీడియట్గా పెద్ద రోడ్లన్నీ వేసాం, చిన్న రోడ్లు ఒక్కొక్కటిగా అంటే ఈ వర్షాకాలం నాటికి కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వచ్చే వర్షాకాలం నాటికి ఏ ఇబ్బందులు ఉండరు. ప్రజలు ఏ సమస్య ఉన్నా సరే నేరుగా సచివాలయానికి వెళ్ళి వాళ్ళు మాట్లాడుకోవచ్చు. లేకపోతే ఇక్కడ డివిజన్లో ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళు తిరుగుతున్నారు. ప్రతి డివిజన్లో కూడా ఏదైనా మేము నిరంతరం ఎమ్మెల్యే గారు క్యాంప్ ఆఫీస్కి మీరు రాగలిగితే ఏదైనా చిన్న పని ఉన్నా సరే 10 మంది అక్కడ ఎప్పుడు కూడా ఏ దేనికి సంబంధించి వాళ్ళు 10 మంది కూడా మీకు అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఆ సమస్యను తీసుకుంటారు. మీకు ఆ సమస్య పరిష్కారం అయిన తర్వాత మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పడం జరుగుద్ది. ఎవరో కూడా తిరగవలసిన పని లేకోకుండా మీకు పని అవుతుంది. ఆ పనులు మీరు ఉపయోగించుకోండి, సమస్యను పరిష్కరించుకోమని చెప్పి ప్రజలందరికీ కూడా వినతి చేయడం జరుగుతుంది.